మంచినీటి సమస్యపై దృష్టి సారించాలని కమిషనర్ వైవో నందన్ను నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కోరారు. ఆయన ఫోన్లో మంచినీటి సమస్యపై సమీక్షించారు. ఈ సందర్భంగా కొత్తూరు, వెంకటేశ్వరపురం తదితర ప్రాంతాల్లో కోఆర్డినేషన్ లేక మంచినీరు సక్రమంగా రావటం లేదని ఈ సమస్యపై దృష్టి సారించాలని కోరారు.
మార్నింగ్ కమిషనర్ గారు, నీళ్ల సమస్య తీవ్రంగా ఉంది చాలా ఏరియాల్లో. వాళ్ళు ఏమో రెక్టిఫై చేస్తున్నాం సార్, రెక్టిఫై చేస్తున్నాం సార్ అని చెప్తున్నారు. మెగా వాటర్ పైప్ లైన్తో సమస్య వస్తున్నట్టుంది, ఆ కోఆర్డినేషన్ ప్రాబ్లం. సీరియస్గా తీసుకోండి కమిషనర్ గారు. ఓకే, నాకు ప్రధానంగా ఏంటంటే కొత్తూరు ఒకటి, అట్నే వెంగళరావు నగర్ ఏరియా ఒకటి, 32, గాంధీనగర్ ఒకటి, ఇక్కడ తీవ్రంగా ఉంది. అన్ని దగ్గరలో కూడా కొంచెం వాటరు డిఫరెంట్గా ఉంది. అంటే ఈ పైప్ లైన్లు, ఈ కోఆర్డినేషన్ సరిగ్గా లేదు. కాబట్టి మనం ప్రస్తుతం దృష్టి పెట్టాల్సిన సమస్య పూర్తిగా తాగునీటి సమస్య మీదే. అది ఒక రోజు సీరియస్గా తీసుకోండి కమిషనర్ గారు. అది కమిషనర్ గారు. ఓకే, ఒకసారి మెగా వాళ్ళని మన ఇంజనీర్లు కూర్చోబెడితే సమస్య పరిష్కారం దొరుకుతుంది. ఓకే కమిషనర్ గారు. ఈ గారు, డ్రింకింగ్ వాటర్ సమస్య తీవ్రంగా ఉంది. సాయంకాలం 6 గంటలకి కమిషనర్ మీటింగ్ పెడతా అన్నాడు. మెగా వాళ్ళతో మీతోటే మేము ఎవరో ఒకరు వస్తూ అందుబాటులో ఉన్నవాళ్ళు, నేను కానీ గిరి కానీ. అదే నువ్వు నా సాయంకాలం నాకు నా సీరియస్గా తీసుకో. ప్రధానంగా 32 కానీ, 31 కానీ, 30 కానీ, 29 కానీ, అది 20 కానీ, 24 కానీ తీవ్రంగా ఉంది. అది దాన్ని కొంచెం సీరియస్గా తీసుకోండి. నాకు ఎవ్రీ డే రిపోర్ట్ ఇవ్వండి. నాకు వెంటనే రెక్టిఫై కావాలి. ఓకే ఈ గారు, ఓకే ఈ గారు.